ప్రేతాత్మల ప్రతీకారం. కొన్ని సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రాంతంలోని ఓ చిన్న గ్రామం పొద్దుబిందూపురం. ఈ గ్రామం తన అందమైన ప్రకృతి దృశ్యాలతో, పచ్చని పొలాలతో, చల్లని వాతావరణముతో ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామంలో కులమతాల సాంప్రదాయం గట్టిగా పాటించేవారు. గ్రామంలో ఉన్నత కులానికి చెందిన సీత అనే అమ్మాయి తక్కువ కులానికి చెందిన రాము అనే అబ్బాయితో ప్రేమలో పడింది. వారి ప్రేమ గ్రామస్తుల దృష్టిలో పెద్ద పాపంగా కనిపించింది. సీత, రాము తమ ప్రేమ కోసం సమాజంతో పోరాడుతూ తమ ప్రేమను గెలిపించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒక రాత్రి సీత, రాము గ్రామాన్ని విడిచి పారిపోవాలని ప్రయత్నించారు. కానీ గ్రామస్తులు వారిని పట్టుకొని బంధించారు. గ్రామ పెద్దల ఆదేశాల మీద సీత, రామును నడి రోడ్డులో అందరూ చూస్తూ ఉండగా హింసించి చంపేశారు. అది అర్ధరాత్రి. గ్రామం నిశ్శబ్దంగా మారిపోయింది. కానీ ఆ రోజు నుంచి గ్రామంలో అసాధారణ సంఘటనలు జరిగాయి. రాత్రివేళ ఆ గ్రామం దయ్యాల నివాసంగా మారిపోయింది. ప్రతి రాత్రి గ్రామం చీకటిలో మునిగిపోయిన తరువాత సీత, రాము ప్రేతాత్మలు భయంకరంగా శబ్దాలు చేస్తూ గ్రామమంతా తిరిగేవారు. కొందరు ఈ శబ్దాలు విన్నప్పుడు తమ ఇళ్లలో విపరీతమైన భయంతో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపేవారు. ఆ ప్రేతాత్మలు తమను హింసించిన వారిని లక్ష్యంగా చేసుకున్నారు. వారి సమీపంలో ఉన్నవారు ఆకస్మికంగా అస్వస్థతకు గురవ్వడం, గుండెపోటు రావడం లేదా వింతగా మరణించడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. గ్రామస్తుల ఇళ్లలోని అద్దాలలో సీత, రాము ఆత్మలు కనిపించేవి. రాత్రి సమయంలో ఎవరికైనా తలుపు తెరిస్తే ఎదురుగా సీత, రాము దయ్యం రూపంలో కనిపించి వారిని భయపెట్టేవారు.
గ్రామస్తులు వారి ఇళ్లలో వంటగది సామాగ్రి ఆకస్మికంగా కదలడం, పగలడం వంటివి జరిగేవి. గ్రామస్తులు రాత్రి నిద్రపోయే సమయంలో సీత, రాము భయంకరమైన శబ్దాలు చేస్తూ వారిని నిద్రలేమికి గురి చేసేవారు. రాత్రిరంతా నిద్ర లేకపోవడం వల్ల గ్రామస్తులు అనారోగ్యానికి గురయ్యేవారు. సీత, రాము ప్రేతాత్మలు రాత్రి సమయంలో గ్రామస్తులకు కనిపించి భయపెట్టడం వలన రాత్రి బయటకు వెళ్ళడానికి భయపడేవారు. ఒకరోజు గ్రామ పెద్దకి కలలో సీత, రాము కనిపించి, కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి, లేదంటే ఈ ఊరిని బల్లకాడుగా మారుస్తాం. కలలో సీత, రాము చెప్పిన విషయాలని ఆ గ్రామ పెద్ద గ్రామస్తులకు వివరించాడు. ఆ రోజు నుంచి గ్రామం మళ్ళీ శాంతియుతంగా మారిపోయింది. కులమతాల తేడాలను మరచి ప్రేమను గౌరవించాలనే ఆ గ్రామం అందరికీ స్ఫూర్తిగా నిలిచింది.